జై శ్రీమన్నారాయణ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే ఉష అనిరుద్ధులతో కృష్ణుడు ద్వారకాపురి చేరుట. ఇప్పుడు బాణాసురుడు శోణపురానికి వెళ్ళి పరమానందంతో తన కుమార్తె అయిన ఉషాసుందరికి, ప్రద్యుమ్నపుత్రుడైన అనిరుద్ధునికి అనేక అనేక భూషణాలను, నూతన వస్త్రాలను, దాస దాసీజనాన్ని, మంచి మంచి వస్తువులను అరణంగా ఇచ్చి బంగారు రథం మీద వారిని ఎక్కించి మిక్కిలి వైభవోపేతంగా కృష్ణుడి దగ్గరికి తీసుకొని వచ్చి ఉషా అనిరుద్ధులందరి ఇద్దరి ఉషా ఉషా అనిరుద్ధులిద్దరినీ ఆ దేవదేవుడికి అప్పగించాడు. దానితో శ్రీకృష్ణుడు ఎంతగానో సంతసించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకా నగరానికి బయలుదేరాడు. శంకరునికి ఇక తాను వెళ్ళి వస్తానని చెప్పాడు. శోణ పురాధిపతిగా బాణాసురుణ్ణి అక్కడే సుఖంగా ఉండమని ఆనతిచ్చాడు. మహావైభవోపేతంగా పటాహకా హలతూర్య మంగళ ధ్వనులు మోరు మారు మ్రోగుతూ ఉండగా యాదవ వీరులందరూ వెంటనంటి కొలిచి వస్తూ ఉండగా అనిరుద్ధుణ్ణి ముందు పెట్టుకుని శీఘ్రమే ద్వారకకు చేరుకున్నాడు. యాదవ కులాన్ని ప్రకాశింపజేసిన కృష్ణుడు చక్కగా విచ్చుకొని ఉన్న పద్మాలతో కలువపూలతో నిండి ఉండి ఉత్తుత్త తరంగాలతో చూడముచ్చటగా ఉన్నటువంటి సరోవర సరోవరాలతో వెలుగొందుతున్నది. సుఖ సంతోషాలకు భోగభాగ్యాలకు నిత్యం పెట్టింది పేరుగా శోభాయమానంగా విలసిల్లుతున్నటువంటిది, జనుల సమస్త బాధలను నివారించేది, సజ్జనులతో ప్రకాశిస్తున్నదైన ద్వారకా నగరాన్ని చూశాడు. చూసి ద్వారకను సమీపించాడు. నగరంలోని భవనాల మీద ఉంచిన జెండాలతో పురలక్ష్మి శ్రీకృష్ణుని చూడాలనే కుతూహలంతో రారమ్మని ఆహ్వానిస్తుంది. ఎక్కడ చూసినా ఆ నగరంలో మరకత మణులతో కట్టిన తోరణాలే, మణులతో కూర్చి నిర్మించిన బంగారు గోపురాలు, సువర్ణ సౌధాలు ఆ నగరానికి మరింత శోభనిస్తున్నాయి. ఇరువైపులా బంగారు మేడలతో విలసిల్లుతున్న వీధుల నిండా రంగురంగుల ముత్యాలతో ఏరి కూర్చివేసిన మంగళప్రదమైన ముగ్గులు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తున్నాయి. నగరంలో అక్కడక్కడా కట్టిన అరటి స్తంభాలు పూల మాలల సువాసనలతో శుభప్రదమైన అక్షతలతో నిండి చూపరులను ఆకర్షిస్తున్నాయి. మంగళద్రవ్యమైన కుంకుమతో తడిసి విపణి వీధులు స్వాగతాన్ని పలుకుతున్నాయి. ఎటు చూసినా మంగళవాద్యాలే. శంఖ దుందుబి భేరి మృదంగ పటహాకాహల ధ్వనులు మిన్నుముట్టుతున్నాయి. వంది మాగదులు శ్రీకృష్ణునికి ఎదురు వచ్చి కైవారాలు చేసి గానం చేశారు. అత్యంత వైభవంతో ఎంతో మనోహరంగా ఉన్న ఆ ద్వారకా నగరంలోనికి ప్రవేశించగానే మంత్రులు, మిత్రులు, బంధువులు, పురోహితులు మొదలైన వారంతా కృష్ణునికి భక్తి ప్రేమలతో సుస్వాగతం చెప్పారు.
బ్రాహ్మణోత్తములు శుభాశీస్సులు అందించారు. ముత్తైదువులు మంగళ అక్షతలు చల్లారు. సుందరీమణులు కర్పూర ఆరతులిచ్చారు. ఆనందంతో అన్నింటినీ స్వీకరించి శ్రీకృష్ణుడు నిజ నివాసంలో సుఖంగా కాలం గడిపాడు. శ్రీకృష్ణుని విజయ వైభవాన్ని తెలియజెప్పే ఈ కథను చదివిన వారికి ఎప్పుడూ జయం కలుగుతుంది. కల్పాంతం వరకు ఇహలోక సౌఖ్యాలు, పరలోక సౌఖ్యాలు అన్నీ లభిస్తాయి. శుకయోగి పరీక్షిత్ మహారాజుకు కృష్ణ విజయగాథను ఈ విధంగా వివరించి చెప్పాడు. అప్పుడు పరీక్షిత్తు శుకుణ్ణి చూసి, మహాత్మా, శ్రీకృష్ణుని చరిత్ర వింటుంటే నా మనస్సు ఎప్పుడూ తృప్తి చెందదు. ఇంకా ఇంకా వినాలనే ఉంటుంది. నా మీద దయతలచి శ్రీకృష్ణుని మహిమల గురించి ఇంకా చెప్పండి స్వామి అని ప్రార్థించాడు. వినయముడైన పరీక్షిత్తు శుకమహర్షిని ఆ విధంగా అడిగేసరికి ఆ మహానుభావుడు ఈ విధంగా చెప్పసాగాడు నృగ మహారాజు చరిత్ర గురించి. ఓ పరీక్షిత్ మహారాజా, ఒక రోజున ఏం జరిగిందంటే ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, చారుభానుడు మొదలైన యాదవ కుమారులు విహరించాలనే కుతూహలంతో ఉద్యానవనానికి వెళ్ళారు. అతి వైభవంతో, ఉత్సాహంతో, సంతోషంతో ఆ ఉద్యానవనంలో ఇచ్చ వచ్చినట్లుగా సుఖంగా కాలం గడిపారు. కొంతసేపు గడిచిన తరువాత వారందరికీ బాగా దాహం వేసింది. నీటి కోసం వనమంతా వెతికారు. తిరగా తిరగా ఒకచోట వాళ్ళకి నీళ్లు లేని బావి కనబడింది. ఆ పాడుబడ్డ బావిలో కొండలాగా పెద్ద శరీరంతో ఉన్న ఊసరవెల్లి కనిపించింది. ఊసరవెల్లిని చూడగానే విస్మయం కలిగింది. దానిని బావి నుంచి బయటకు తీద్దామనుకున్నారు. అంతే, పరుగు పరుగున వెళ్ళి పెద్ద పెద్ద తాళ్ళు తెచ్చారు. బలశాలులైన ప్రద్యుమ్నుడు మొదలైన వారంతా కో అని అరుస్తూ తమ భుజాల భుజ బలాన్ని అంతటిని పెట్టి ఆ త్రాళ్లతో ఊసరవెల్లిని కట్టి బావిలోంచి బయటకు తీయడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఎంత కష్టపడ్డా దానిని లాగలేకపోయారు. తీయలేకపోయినందుకు మనసులో చాలా బాధపడ్డారు. ఇక లాభం లేదనుకొని ఒకరినొకరు తోసుకుంటూ తొందర తొందరగా కృష్ణుడి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పారు. యదుకుమారులు చెప్పినదంతా విని శ్రీకృష్ణుడు ఆశ్చర్యపోయి ఆ నీళ్లు లేని బావి దగ్గరకు వెళ్ళారు. ముదిరి ఊసరవెల్లిగా మారిన ఆ తొండను కృష్ణుడు తన ఎడమ చేత్తో ఒక గడ్డి పరకను లాగి తీసినట్లు క్షణంలో బయటకు తీశాడు. బయటకు లాగబడిన మరుక్షణంలో ఊసరవెల్లి కాస్త పచ్చని బంగారు కాంతితో మెరిసిపోతూ పురుష రూపాన్ని ధరించి నిల్చుంది. ఊసరవెల్లి కథంతా తెలిసి కూడా అక్కడ గుమిగూడిన జనులు, యాదవ కుమారులు దానిని తెలుసుకునేటందుకు ప్రత్యక్షమైన పురుషుడి చేతనే ఆ వృత్తాంతమంతా చెప్పించాలనుకొని శ్రీకృష్ణుడు అతనితో ఈ విధంగా అన్నాడు. రత్నములతో చేయబడిన బంగారు భూషణాలతో వెలిగిపోతూ సాటిలేని కీర్తితో విలసిల్లిన మహనీయుడవైన నీకు ఈ ఊసరవెల్లితనం ఎందుకు వచ్చింది? చక్కని వివేకవంతమైన చరిత్రతో శోభిల్లిన నీవు, ధరణి మీద నీ అంత వాడు లేడని పేరు తెచ్చుకున్న నీవు ఇలా మారడం ఆశ్చర్యంగా ఉంది. అసలు ఏం జరిగిందో, ఎందుకిలా ఉన్నావో తెలియజెప్పు అని శ్రీకృష్ణుడు అడిగాడు.
ఆ విధంగా శ్రీకృష్ణుడు అడగగానే ఆ పురుషుడు మురారి పాద పద్మాలకు తన కిరీటంలోని మణిమాణిక్యాలు సోకేటట్లుగా వినయవంతుడై నమస్కరించి పరమానంద భరితుడై రెండు చేతులు పాల తలంపైన జోడించి ఆ పరమాత్ముడితో ఈ విధంగా అన్నాడు. మహిత ప్రభావ, విశ్వంలో జరిగే విషయాలన్నీ తెలిసినవాడా ప్రభు, ఈ సమస్త విశ్వంలో నీకు తెలియని విషయం అంటూ ఒకటి ఉంటుందా? నా నోటి నుండి వినాలని నీకు ఇష్టమైతే నా కథంతా చెబుతాను, వినవలసింది దేవా అని చెప్పడం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణ, నేను ఇక్ష్వాకు మహారాజు పుత్రుడను. నన్ను నృగుడు అని అంటారు. దీనజనులను ఎంతో ప్రేమతో కాపాడుతూ సామంతరాజులు కొలుస్తూ ఉండగా నాలుగు దిక్కులా నిండి ఉన్న భూమినంతటిని పరిపాలించాను. సమస్త సిరి సంపదలతో వర్ధిల్లాను. కీర్తిమంతుడనై విరాజిల్లాను. తనను తాను పొగుడుకుంటూ మాట్లాడితే అది మహాపాపమని విజ్ఞులు చెబుతారు. కృష్ణ, నేను చెప్పుకోకూడదు కానీ నిజానికి చుక్కలనైనా లెక్క పెట్టవచ్చును, ఇసుక రేణువులను లెక్క పెట్టవచ్చు, ఇంకా మాట్లాడితే మంచు బిందువులైనా లెక్క పెట్టవచ్చు. కానీ నేను బ్రాహ్మణోత్తములకు దానమిచ్చిన గోవుల సంఖ్య లెక్క పెట్టడం చివరకు బ్రహ్మకైనా సాధ్యం కాదన్నది అతిశయోక్తి కాదు. అంతేకాకుండా అచ్యుత, మహో మహాతపోనిష్ఠులై వేద విద్యలో ఆరితేరిన వారై శాస్త్రోక్త విధులను నిర్వహించే కుటుంబీకులైన బ్రాహ్మణ వరులకు బంగారు కొమ్ములు బంగారు గిట్టలతో ఒప్పుచు తొలుచూలు జరగగానే దూడలతోడి ఉన్న పాడి ఆవులను భక్తిపూర్వకంగా దానమిచ్చేవాడిని. నా వైభవానికి తగినట్లు దక్షిణలు ఇచ్చి వారిని సంతృప్తపరిచేవాడిని. మరొక విషయం, న్యాయ మార్గంలో నేను సంపాదించిన గోవులను, భూమిని, సువర్ణమును, రత్నాలను, గృహాలను, రథాలను, ఏనుగులను, గుర్రాలను, కన్యలను, సరస్వతిని అంటే విద్య, వస్త్రాలను, తిలలను, వెండిని మొదలైన అనేక దానాలు అనంతంగా చేశాను. పంచమహాయజ్ఞాలు చేశాను. ఇంకా బావులు, నూతులు, చెరువులు, తోటలు ఎన్నో నిర్మింపజేశాను. ఈ విధంగా ధర్మబద్ధంగా ప్రవర్తిస్తున్న సమయంలో ఒకనాడు ఒక పొరపాటు జరిగిపోయింది. అదేమంటే, పూర్వం కశ్యపుడనే ఒక బ్రాహ్మణోత్తముడికి నేను ఒక గోవును దానం చేశాను. నిర్మలమైన మనస్సుతోనే ఆ దానం చేశాను. కానీ ఏం జరిగిందంటే, నేను కశ్యపుడికిచ్చిన ఆవు తప్పిపోయి మళ్ళీ వచ్చి నా గోవుల మందలో కలిసిపోయింది. ఆ విషయం నేను గ్రహించలేదు. గ్రహించక అదే గోవును వేరొక బ్రాహ్మణుడికి దానమిచ్చాను. నేను రెండోసారి దానమిచ్చిన బ్రాహ్మణుడు గోవుని తీసుకొని వెళుతూ ఉండగా మొదట్లో దానదార పట్టిన బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. మొదటి బ్రాహ్మణుడు పట్టరానంత కోపంతో వదులుగా ఉన్న దోవతిని బిగించి కట్టుకుంటూ తొందర తొందరగా రెండో బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి, ఇది రాజుగారు నాకిచ్చిన గోవు, నడివీధిలో తోలుకపోతున్నావే, దొంగిలించావా? నీవు నీకు ఈ ఆవు ఎక్కడిది చెప్పు, నీలాంటి వారు కూడా లోకంలో ఉంటారా అని అతనిని ఆపాడు. కశ్యపుడు అలా అనగానే, చూడు బ్రాహ్మణోత్తమ, నేను దేనిని దొంగలించే దొంగలించలేదు.
ఈ మహారాజు గారు ఈ ఆవును నాకు దానమిస్తే ఈ ఆ దానాన్ని పుచ్చుకొని నా దారిన నేను పోతున్నాను. ఈ ఆవును పట్టుకొని నా ఆవంటావేమిటి అని రెండవ బ్రాహ్మణుడు ఎదురు ప్రశ్న వేసి తన తప్పేమీ లేదని నిక్కచ్చిగా చెప్పాడు. దానితో కశ్యపుడు రెచ్చిపోయి, ఈ ఆవు నీది కాదయ్యా, రాజుగారు ఎప్పుడూ నాకు ఆవును దానమిచ్చారు, కాబట్టి ఈ గోవు నాది కాదు నీది కాదు అని నిష్కర్షంగా చెప్పడంతో ఆ ఇద్దరి బ్రాహ్మణుల మధ్య వాగ్వివాదం పెరిగిపోయింది. వారిద్దరూ ఆ విధంగా క్రోధంతో మాత్సర్యంతో ఈ గోవు నాది నాది అని కలహించారు. ఆ కలహం మితిమీరిపోయింది. ఒకరినొకరు గెలవలేక తీర్పు కోసం ఇద్దరు కలిసి నా వద్దకు వచ్చారు. మొదటగా గోవును దానంగా గ్రహించిన కశ్యపుడు ఇలా అన్నాడు, ఓ మహారాజా, ప్రజలందరినీ ధర్మ మార్గంలో నడిచే విధంగా రాజ్యమేలే నీవు ఈ విధంగా ఎందుకు చేశావు? నీవు నాకు దానం చేసిన ఆవు నా నుంచి తప్పించుకొని వచ్చి నీ మందలో చేరింది. న్యాయం తప్పి నాకిచ్చిన ఆవును ఈ భూసురుడికి మళ్ళీ దానం చేశావు. ఇది అధర్మం కాదా? నీవు దాతవే, కానీ నా గోవును అపహరించావు. నిన్నేమనాలి రాజా? తీర్పు చెప్పే నీవే తగవు మాలితే ఏం చెయ్యాలి అని కశ్యపుడన్న మాటలు నా చెవులలో ములుకులులాగా గుచ్చుకున్నాయి. చాలా బాధపడ్డాను. ఆ బ్రాహ్మణుణ్ణి చూసి తెలియక తప్పు చేశాను. నా అజ్ఞానం వల్లనే ఈ పాపకార్యం జరిగింది. తెలిసి ఉంటే నీకిచ్చిన గోవును ఆ బ్రాహ్మణుడికిచ్చి ఉండేవాడిని కాదు. ఇప్పుడు నీకు ఒక లక్ష గోవులను ఇస్తాను. నా తప్పు మన్నించి ఈ లక్ష గోవులను స్వీకరించు. కశ్యపుడికి ఆ విధంగా చెప్పి ఎన్నో మంచి మాటలతో ఆయనను అనునయించాను, ఎంతోగానో ప్రార్థించాను. బ్రాహ్మణోత్తమ, నన్ను కాపాడు, నరకకూపంలో పడి ఆ యాతనను భరించలేను అని నేను ఎంతగా ప్రాధేయపడినా ఆ విప్రుడు నా మాట వినలేదు. ఆయనలో క్రోధం పెరిగిపోయింది, మాత్సర్యం అతిశయించింది. మొదట్లో నీవు నాకిచ్చిన గోవునిస్తేనే తీసుకుంటాను, ఇక వేరేమి తీసుకోను. చూడు రాజా, నీ రాజ్యమంతా నాకు ధారపోసినా నేను ఒప్పుకోను. నాకు ఈ గోవే కావాలి, నా గోవే కావాలి అని చెప్పి క్షణం కూడా నా దగ్గర ఉండకుండా కశ్యపుడు వెళ్ళిపోయాడు. కశ్యపుడు ఆ విధంగా వెళ్ళిపోగానే నేను రెండో బ్రాహ్మణ్ణి ప్రార్థించాను. ఆయన కూడా పట్టు వదలలేదు. రాజా, మంచిగా ఉండే పాడి ఆవులను ఏరి పదివేల గోవులను నాకిచ్చిన నేను స్వీకరించను. ఈ ఆవునే తప్ప ఇంక వేటిని నేను తీసుకోనని కోపంగా ఒక్క నిమిషం కూడా నా వద్ద నిలవకుండా చకచకా వెళ్ళిపోయాడు. నాకేం చేయాలో పాలుపోలేదు. కొంతకాలం గడిచింది. నాకు చివరి దశ ప్రాప్తించింది. నన్ను యమభటులు తీసుకొని పోయి యమధర్మరాజు ముందు నిలబెట్టారు. అప్పుడు యమధర్మరాజు మన ఈ నృగమహారాజుతో ఏమంటాడో, నృగమహారాజు ఊసరవెల్లి ఎలా అయ్యాడో ఆ ఘట్టం తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.